ఉంది?
బాగుంది మేడం.
సినిమా ఎలా అనిపించింది?
బాగానే ఉంది మేడం.
సాంగ్స్ అన్నీ ఎలా అనిపించినాయి?
బాగానే ఉందండి. నాగార్జున యాక్షన్ బాగుంది, రజనీకాంత్ బాగుంది.
ఉపేంద్ర గారు కూడా ఉన్నారు ఆ సినిమాలో. ఉపేంద్ర గారు కూడా ఉన్నారు.
ఉపేంద్ర ఉన్నారు కానీ కొద్దిగా ఎక్కువ రోల్ నాగార్జున గారిది ఉంది, రజనీకాంత్.
బ్యాక్గ్రౌండ్ బీజిఎం అదంతా ఎలా అనిపించింది?
అంతా బాగానే ఉంది.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
సెకండ్ హాఫే బాగుంది.
సూపర్ సూపర్ బాగుంది movie.
Rajinikanth acting Nagarjuna గారు కూడా ఉన్నారు కదా అందులో.
super. బాగుంది.
ఎలా అనిపించింది మూవీ?
Disaster, utter flop.
ఎలా అనిపించిందండి మూవీ?
బాగుందండి.
నాగార్జున గారు యాక్టింగ్, రజనీకాంత్
నాగార్జున గారిదే బాగుందండి. అక్కడ ఉన్నంత కాసేపులో అయినా తనదే బాగుంది. రజనీకాంత్ గారిది అయితే వేరే లెవెల్ అది.
ఫైట్ సీన్స్ ఎలా ఉంది?
ఫైట్స్ అన్నీ ఏదో డిఫరెంట్గా ఉంది కానీ పెద్దగా నాకు అనిపిస్తుంది మరి.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది?
సెకండ్ హాఫ్ బాగుందండి.
క్లైమాక్స్?
క్లైమాక్స్ మళ్ళీ డల్ అయిపోయిందండి.
ఎలా అనిపించింది?
పర్వాలేదు మేడం, బాగానే ఉంది.
రజనీకాంత్
యాక్టర్ అసలు చెప్పవసరం లేదు మేడం, సూపర్ అంటే సూపర్. అసలు అసలు మామూలు కాదు అసలు, సూపర్ అని.
నాగార్జున గారు కూడా ఉన్నారు.
విక్రమ్ అంతా హైప్ కాదు కానీ సూపర్.
సినిమా ఎలా అనిపించింది?
బాగుందండి, చాలా బాగుంది.
రజనీకాంత్ గారి యాక్టింగ్
సూపర్. తలవే గురించి చెప్పచ్చా? ఇంక చెప్తాం ఇంకా.
చాలా బాగుంది.
లోకేష్ కనగరాజ్ డైరెక్షన్ ఎలా ఉంది?
సూపర్ అండి. యాజ్ యూజువల్గా ప్రతి సినిమా ఎలా అయితే హిట్ అయితే వచ్చిందో ఈ సినిమా కూడా అలాగే హిట్ అయింది. ప్రతి ఒక్క క్యామియో కానీ, విలన్స్ కానీ, రజనీకాంత్ గారు కానీ, నాగార్జున గారు అందరిది బాగుంది.
ఎల్సీయూతో ఈ Coolie సినిమా కనెక్షన్ ఉందా?
అలాంటిది ఏం లేదండి, ఇది స్టాండ్ అలోన్ ఫిల్మ్ కదా.
నాగార్జున గారు కూడా ఉన్నారు, ఉపేంద్ర గారు కూడా ఉన్నారు.
వాళ్ళ క్యారెక్టర్ కూడా చాలా బాగున్నాయి.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
టూ పార్ట్స్, ఫస్ట్ హాఫ్ అయినా సెకండ్ హాఫ్ అయినా ఎక్కడ బోర్ కొట్టలేదు, సూపర్ ఉంది.
ఫైట్ సీన్స్?
ఫైట్ సీన్స్ as యూజువల్గా అసలు చాలా బాగున్నాయి. బీజిఎమ్స్ కూడా బాగున్నాయి.
ఎలా ఉంది సినిమా?
ఎంత ఉందన్న సినిమా అయితే ఎంత ఉంది, మొత్తం అన్ని యాడ్లు నూకారన్న. బిస్లరీ యాడ్ అంట, ఒకసారి king fisher, mansion house, mansion house. జై బాలయ్య. బాలయ్య యాడ్ అయితే చాలా బాగుందన్న సినిమా మొత్తం. బాలయ్య యాడ్ ఎంత పడింది రాడ్డు
అనిపించింది?
ఆ రజనీకాంత్ అయితే ఎన్న తలైవా ఎన్న తలైవా, అసలు ఆయన మాత్రం బాగా చేశాడు. కానీ సినిమా సైమాన్ని పిచ్చోని చేశారు కానీ ఇంకొంచెం రాసుకుని ఉంటే బాగుండు. కానీ
నాగార్జున క్యారెక్టర్ ఎలా అనిపించింది?
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు సైమన్ బాగా చేశాడు కాదంటలా, కాకపోతే కొంచెం గజిబిజి చేసాడు. కాకపోతే ఇంప్రూవ్ చేయాలి ఇంకా రైటింగ్ అనేది. అది
ఎల్సీయూ కనెక్షన్ ఉందా ఈ సినిమాకి?
ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నాకు తెలిసి 50-50 ఛాన్సెస్ అనమాట. మరీ అంత దరిద్రంగా లేదులే, బాగుంది కొంచెం అంటే. కానీ అమీర్ ఖాన్ రావడం వల్ల అయితే కొంచెం అంటే అది హైలైట్ అనిపించలేదు, మరీ అంత బీభత్సం లేదు, ఓ మాదిరిగా.
బీజిఎం ఎలా ఉంది? బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా ఎలా?
అబ్బా అబ్బా అని మామ అసలు ఎరగొట్టాడండి బాబు.
ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్ నచ్చిందా?
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం ఇంప్రూవ్ చేయాలి ఇంకా, బాగుంది.
సినిమా చాలా బాగుందండి. లోకేష్ కనకరాజు ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా సెకండ్ హాఫ్లో కొద్దిగా స్లో అయ్యాడు అనిపించింది, కానీ ఫస్ట్ హాఫ్ అయితే సూపర్గా ఎరగదీశాడు. రజనీ చాలా బాగా చేశాడు, ఉపేంద్ర, అమీర్ ఖాన్ అన్ని పాత్రలు కూడా న్యాయం జరిగింది. నాగార్జున గారు అయితే మాస్ ఎలిమెంట్ సూపర్గా ఉన్నాయి.
అల్లు అర్జున్ ఎంట్రీ బాగుంది, సూపర్ ఉంది. అల్లు అర్జున్
బాగుందండి, చూడొచ్చు.
రజనీకాంత్ గారు, నాగార్జున గారు ఎలా అనిపించింది?
లోకి మావ అయితే మాట నిలబెట్టుకున్నాడు, నాకిన అయితే తెలుసుకుంటారు ఖచ్చితంగా.
మూవీ బాగానే ఉంది.
అమీర్ ఖాన్ ఉన్నారు, నాగార్జున గారు కూడా ఉన్నారు, ఎలా అనిపించింది?
అందరినీ బాగానే యూజ్ చేశాడు, కానీ అమీర్ ఖాన్ కొంచెం యూజ్ చేయాల్సింది అనిపించింది. నాగార్జున విలన్ గా ఫస్ట్ టైం చాలా బాగా చేశారు.
ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్ నచ్చిందా?
అంటే ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ బాగుంది. నా వరకు నాకు సెకండ్ హాఫ్ చాలా నచ్చింది.
ఎల్సీయూతో కనెక్షన్ ఉందనుకుంటున్నారా మీరు?
అది చెప్పకూడదుగా, చూసి తెలుసుకోవాల్సిందే మీరు.
ఓకే, లోకేష్ కనగరాజన్ డైరెక్షన్ అంతా ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొత్తం ఎలా అనిపించింది?
అనిరుద్ధ్ ఇంకా చెప్పకల, అనిరుద్ధ్ రజనీకాంత్ వైజ్ వస్తే ఇంకా అసలు చెప్పే పని లేదు. అసలు రజనీకాంత్ యాక్టింగ్ ఒక పక్కన అయితే అనిరుద్ధ్ ఒక్కడే అసలు చాలా బాగా చేశాడు.
ఫైట్ సీన్స్,
ఫైట్స్ ఇంకా ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
ఓవరాల్ మూవీ ఎంత?
ఓవరాల్ ఒక 2.853 ఇస్తా.
ఎలా అనిపించిందండి మూవీ?
బాగుంది. ఎలివేషన్స్ బాగున్నాయి, బీజిఎం బాగుంది, డ్యాన్స్ నాగార్జున డ్యాన్స్ వీళ్ళందరివి బాగున్నాయి. నాగార్జున చాలా చాలా సంవత్సరాల తర్వాత చూశాను నాగార్జున విలన్ రోల్లో. నాగార్జున విలన్ రోల్ చాలా బాగా చేసేసాడు. నాగార్జున 100 ఫిలిమ్స్ కోసం వెయిట్ చేస్తున్నా. ఆమీర్ ఖాన్ లాస్ట్లో వచ్చాడు, చాలా బాగా చేశాడు.
లోకేష్ కనగరాజన్ డైరెక్షన్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ మొత్తం బాగుంది, సెకండ్ హాఫ్లో కొంచెం డెల్ అయింది. ఉపేంద్ర వచ్చినప్పటి నుంచి బాగా ఇంకా అయిపోయింది, లేపారు సినిమా ఒక లెవెల్.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొత్తం ఎలా?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనిరుద్ధ్ ఇంక చెప్పాలా ఇంకా.
ఎలా అనిపించింది మూవీ?
మూవీ అయితే చాలా బాగుంది మేడం. ఎస్పెషల్లీ చెప్పాలంటే లోకేష్ కనగరాజు చాలా పెద్ద బ్రేకింగ్ బ్యాడ్ ఫ్యాన్ అని మనందరికీ తెలుసు. లాస్ట్లో ఎలా డిజైన్ చేశారంటే సీమన్ క్యారెక్టర్ మన బ్రేకింగ్ బ్యాడ్లో టూక లెక్క, సీమన్ చచ్చిపోగానే రోలెక్స్ అలా బ్యాక్ షాట్లోంచి చూపిస్తారు. ఆయన సాల్మంక ఇక్కడ ఉంటుంది మాసు. ప్రీ క్లైమాక్స్లో లియో వస్తాడు. ప్రియా పూజ హెగ్డే కోసం చాలా పెద్ద ఫైట్ ఉంటుంది. ఇంకా మీరు చూసి చూసి డిసైడ్ అవ్వండి. సినిమా మాత్రం మాసు.